Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము పచ్చి కొబ్బరితో చాలా టేస్టీగా ఉండే ఇట్లా గుల్లగా వచ్చే మైసూర్ పాక్ చేసుకుందాము.
అది ఎలా ఉంటుంది? రెండోది నిన్న
ఎంతో బాగుంది కదండి చూడ్డానికి.
ఓ బాగుంది.
పచ్చి కొబ్బరితో చేసిన మైసూర్ పాక్. 1 కప్ పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాం, 2 కప్స్ శనగపిండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి. కడాయిలో ఒక 4-5 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైనాక 1 కప్ పచ్చి కొబ్బరి, తురిమిన కొబ్బరి నెయ్యిలో వేసుకొని పచ్చితనం అంతా పోయి పొడి పొడిలాడేట్టు పచ్చి కొబ్బరిని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరిను తురమడం ఇబ్బంది అయిన వాళ్ళు చిన్నగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే కూడా పొడి పొడి వస్తుంది. దాన్ని కూడా ఈ విధంగా వేయించుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేట్టు నిదానంగా వేయించుకోవాలి. కనీసం ఒక 5-6 మినిట్స్ ఈజీగా పడుతుంది వేగడానికి. కొబ్బరి అంతా వేగింది, ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు మనం దీంట్లో 2 కప్పుల శనగపిండిని దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేట్టు వేయించుకోవాలి. ఫ్లేమ్ మట్టుకు సిమ్లోనే ఉండాలండి, హై పెడితే మాడిపోతుంది. ఒక్క స్పూన్తో వేయించడం ఇబ్బంది అయితే ఈ విధంగా 2 స్పూన్లు పెట్టుకొని వేయించవచ్చు. ఒక్క స్పూన్తో నాకు సరిగ్గా వేగట్లేదు, మాడుతుంది అని 2 స్పూన్లు పెట్టుకున్నాను. ఇది ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి. అంత టేస్ట్ అంతా ఈ వేయించుట్లోనే ఉంటుంది. చాలు, ఇంకా వేగింది, మంచి కలర్ వచ్చింది, అట్నే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా స్టవ్ బంద్ చేస్తాను. కడాయి తీసి పక్కకు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ఇంకొక కడాయి పెట్టుకుందాము. కడాయిలో 2 పెద్ద స్పూన్ల పంప్కిన్ సీడ్స్, ఇవి ఆర్గానిక్ సీడ్స్ అండి, వేసుకొని వేయించుకుందాము. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పంప్కిన్ సీడ్స్ కొద్దిగా వేగిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా మంచిగా వేగాలి. నువ్వులు చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. వేగినాయి, స్టవ్ బంద్ చేస్తున్నా. ఆ వేడికి ఇంకా కొంచెం మంచిగా వేగుతాయి. వేగిన నువ్వులు, పంప్కిన్ సీడ్స్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత గార్నిష్ పనికొస్తాయి మనకి. కడాయి నుంచి అన్ని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ కడాయిలో ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ వేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని షుగర్ వేసిన కడాయి పెట్టుకుందాము. అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోయాలి. ఒక సరాతం తీసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేట్టు మంచిగా కలుపుకోవాలి. సన్న మంట మీద కలుపుకోవాలి ఫస్ట్, లేకపోతే షుగర్ కరగదు, పాకం తొందరగా వచ్చేస్తుంది, అట్లా బాగుండదు మనకు. నిదానంగా ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ అంతా కరిగేట్టు చూసుకోవాలి. ఇదే టైంలో ఇంకొక కడాయి తీసుకొని శనగపిండి ఎంత తీసుకున్నామో అంత హోమ్ మేడ్ నెయ్యి తీసుకోవాలి, కడాయిలో వేసుకోవాలి. ఇంకొక స్టవ్ వెలిగించుకొని ఆ స్టవ్ మీద ఈ నెయ్యి పోసిన కడాయిని పెట్టి నెయ్యి వేడి చేసుకోవాలి. షుగర్ పాకం వచ్చేలోగా నెయ్యి బాగా వేడి కావాలి. నెయ్యి కలుపుతూ పాకం కలుపుతూ రెండు మేనేజ్ చేసుకుంటూ వేడి చేసుకోవాలి. నెయ్యి మట్టుకు మనం శనగపిండి వేసే వరకు బాయిలింగ్ పాయింట్కి రావాలి, మసులుతూ ఉండాలి నెయ్యి. ఇద్దరు ఉంటే ఈజీగా అయిద్దండి, ఒక్కరుంటే ఏ వంట అయినా కష్టమే. అటు పొయ్యి మీద అవి కరుగుతూ ఉంటాయి. ఈలోగా మనం ఒక ప్లేట్ తీసుకొని ఒక 2-3 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా రాసుకోవాలండి. నెయ్యి మొత్తం ప్లేట్ అంతా వచ్చేట్టు రాసుకోవాలి. నేను ముందే ప్లేట్కి అంతా నెయ్యి రాసేసిన, ఆ క్లిప్ మీకు చూపించలేదు, అందుకోసం మీకోసం మళ్ళీ కొంచెం నెయ్యి వేసి రాస్తున్నాను. షుగర్ అంతా బాగా కరిగిపోయింది, ఇంకా కొంచెం అయితే పాకం వచ్చేస్తుంది. షుగర్ నీళ్ళంటే కలుపుతూ తిప్పుతూ ఉండాలండి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో రాలేదని చెక్ చేసుకోవాలి. నేను అదే చెక్ చేస్తున్నాను, కానీ ఇంకా రాలేదు పాకము. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తా. ఇప్పుడు వచ్చిందండి. అదో తీగ, ఒక్క తీగ వస్తే చాలు, వన్ స్ట్రెయిన్ పాకం అంతే, ఒకటే తీగ కనిపిస్తుందా మీకు? అట్లా రావాలి. ఇదే టైంలో మనము వేయించి పెట్టుకున్న కొబ్బరి శనగపిండి రెండు అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇద్దరు ఉంటే కొంచెం కొంచెం వేస్తే ఏం కాదు, కానీ నేను ఒక్కదాన్నే కాబట్టి మొత్తం అంతా ఒకేసారి వేసాను. అయినా లమ్స్ ఏం రాకుండా కలుపుతాను నేను, నాకు అలవాటే కాబట్టి కలపగలుగుతాను. అట్లా చుట్టూ కలుపుకుంటూ మొత్తం అంతా కలుపుకోవాలి, లమ్స్ ఏమీ రాకుండా కలుపుకోవాలి. షుగర్ పాకంలో పిండి అంతా కలిసి కలవగానే వేడివేడిగా ఉన్న నెయ్యి పోసేసుకోవాలి. ఇట్లా చాలా వేడిగా ఉండాలండి నెయ్యి. పోసుకొని నెయ్యి అంతా అబ్జర్వ్ అయ్యేట్టుగా పిండి అంతా కలుపుకోవాలి. పిండికి మొత్తం నెయ్యి అబ్జర్వ్ కావాలి, బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుతూనే ఉండాలండి, కలపడం మట్టుకు ఆపద్దు, కలుపుతూనే ఉండాలి. ఇదే మెయిన్ అసలు. కలపడం ఆగితే కింద అడుగంటుతుంది, కలుపుతూనే ఉండాలి. నెయ్యి అంతా పిండి పీల్చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ పోసుకోవాలి. అట్లా పోయగానే పొంగు వచ్చేస్తుంది. అట్లా పోస్తూ కలుపుతూ మళ్ళీ అబ్జర్వ్ చేసుకుందాక ఆగాలి.
మళ్ళీ ఒక స్పూన్ పోసుకోవాలండి. పోస్తూ కలపాలి. కలుపుతూ పోస్తూ కలుపుతూ ఉండాలి. నేను మీకు పిండి నెయ్యి అబ్జర్వ్ చేసుకునే చూపిస్తలేనండి, ఓన్లీ పోసేదే చూపిస్తున్నాను. అదంతా చూపించాలంటే చాలా లెంతీ అవుతుందండి, టైం చాలా పడుతుంది. పిండి నెయ్యి మొత్తం పీల్చుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి పోయాలి, ఇది లెక్క మనకు. అట్లా మీరు చూసుకొని పోసుకుంటూ ఉండండి. ఇట్లా నెయ్యి అంతా పీల్చుకొని మళ్ళీ పోయాలి, అట్లా పోయాలి. నెయ్యి మొత్తం కడాయిలో ఉన్న నెయ్యి మొత్తం పోసేసిన అండి. కలపాలి మంచిగా, అబ్జర్వ్ చేసుకున్న దాకా మంచిగా కలపాలి. ఈ టైంలో ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ వేయాలి. చూడండి మనం ఎంత నెయ్యి పోసినాం, అసలు నెయ్యి ఉన్నట్టే లేదు, మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. నెయ్యి సరిపోలేదండి, అందుకోసం మళ్ళీ ఇంకొంచెం నెయ్యి కడాయిలో వేసి వేడి చేసినాను. ఇప్పుడు మళ్ళీ ఆ నెయ్యి కూడా పోసేస్తున్నా. నెయ్యి చాలా పడుతుందండి, కానీ ఇది అంత నెయ్యి తినకూడదు కదా అని హెల్త్ కాన్షియస్ అని కొంచెం నెయ్యి తక్కువ వేస్తాను నేను. మామూలుగా స్వీట్ షాప్లో చేసే వాళ్ళైతే ఒక కప్పు పిండికి 3 కప్పుల షుగర్ వేస్తారు, కానీ అంత తినలేము మనము.
3 కప్పుల నూనె,
ఇంకా అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. ఇది లాస్ట్ స్టేజు. ఇట్లా రావాలి, కడాయికి అతుక్కోకుండా ఇట్లా రావాలి. అట్లా వస్తే అయిపోయినట్టు తెలిసిపోతుంది మనకు. పైనంతా గుల్ల గుల్లగా పొంగినట్టుగా దగ్గరకు వచ్చినట్టుగా ఉంటుంది. చూడండి మనం స్పూన్తో కలుపుతుంటే కూడా మధ్య లోపలంతా గుల్ల గుల్లగా ఉన్నట్టు ఉంటుంది. ఈ స్టేజ్లో ఇదైతే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు దించేసుకోవాలి. స్పూన్తో పైకంటే ఆ విధంగా కనిపించాలి, లోపలన్నీ హోల్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది చూడండి. ఆ విధంగా వస్తే అయినట్టు. ఇంకొక నిమిషం అయితే అయిపోతుంది.
ఇంకా అయిపోయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నా.
ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో మొత్తం వంపేసుకోవాలి. కడాయితోని ప్లేట్లో వంపేసుకోవాలి ఈ విధంగా చూపించే విధంగా. చూడండి ఎంత బాగా పడుతుంది. ఇద్దరు ఉంటే ఈజీ అండి, అట్లా ఒకరు అట్లా అంటే ఒకరు పట్టుకుంటే ఒకరు ఇట్లా అంటే ఈజీగా ఉంటుంది.
అందుకే నేను ఏవైనా కొన్ని కొన్ని చేస్తా. మాకు ఒక వారం రోజులు వస్తాయి, మళ్ళీ వారానికి మళ్ళీ ఇంకేమైనా చేసుకుంటాం. కడాయిలో ఉన్న మైసూర్పాక్ అంతా ప్లేట్లో వేసుకోవాలి. మంచిగా తిక్కుగా మంచిగా వచ్చిందంటే అట్లా స్పూన్తో కొట్టకూడదు, కొడితే లోపల గుల్లతనం అంతా పోతుంది. నేను బై మిస్టేక్ 4-5 సార్లు అన్నాను, కానీ కొట్టకూడదు అట్లా.
వేయించి పెట్టుకున్న నువ్వులు.
ఇప్పుడు దీనిపైన మనం వేయించి పెట్టుకున్న పంప్కిన్ సీడ్స్, నువ్వులు వేసి అద్దుకోవాలి. కొంచెం లోపలికి వెళ్ళేట్టు మంచిగా అద్దుకోవాలి. ఈ విధంగా సీడ్స్ వేయడము ఆప్షన్ అండి, మీ ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఏదో షో ఉంటుందని వేస్తున్నా. అన్నీ వేసేసి వేళ్ళతో కొంచెం లోపలికి వెళ్ళేట్టు అద్దుకోవాలి, ఒత్తుకోవాలి, లేకుంటే ఊడిపోతాయి. ఇట్లా చేతులతో మెల్లగా ప్రెస్ చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కొబ్బరి మైసూర్పాకు. చాలా టేస్ట్ ఉంటుందండి తింటే కూడా.
కొద్దిగా చల్లారాక
ఈ మైసూర్ పాకును ఇప్పుడు మనకు నచ్చిన సైజులో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం చిన్నగానే కట్ చేస్తున్నాను. ఒకవైపు అయిపోయింది, రెండో వైపు కట్ చేస్తున్నా. మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో చేసుకోవచ్చు, నాలుగు మూలలు చేసుకోవచ్చు, మన ఇష్టం అది.
కట్ చేయడం అయిపోయింది.
కట్ చేసిన వాటిలో ఒక పీస్ తీసినాను చూడండి, ఎంత గుల్లగా ఎంత దొడ్డుగా ఎంత బాగా వచ్చింది చూడండి. లావుగా ఉంది, మంచిగా వచ్చింది చూడండి. చూడండి ఎంత లావుగా వచ్చింది. చాలా టేస్ట్ ఉంటాయండి. టేస్ట్ చూడమని ఇచ్చిన టేస్ట్ చూస్తున్నారు.
ఓ బాగుంది.
పచ్చి కొబ్బరితో చేసిన మైసూర్పాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.